Hello foodies, welcome back to my channel. So ఇప్పటివరకు కనుక ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అసలు మీరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ పొడి, అంటే కాకరకాయ కరివేపాకుతో పొడి చేస్తారంటారు కదా, అది ట్రై చేసా. సూపర్ వచ్చింది టేస్ట్. నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియో పెట్టా, కాకరకాయ ఫ్రై చేశాను. అది జస్ట్ డీప్ ఫ్రై కాదు, ఇది డీప్ ఫ్రై చేసి మనం కరివేపాకు పొడిని, పల్లీలు, వెల్లుల్లి మొత్తం అన్నీ మిక్స్ చేస్తాం. చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్గా మనం ఇక్కడ కాకరకాయని బాగా ఫ్రెష్గా ఫ్రెష్ ఉంటాయి కదా, అవి తీసుకొని మంచిగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత పీల్ ఉంటుంది కదా, ఏదైతే ఉంటుందో అదంతా తీసేసి నేను వీడియోలో అదంతా చూపిస్తా. సో సేమ్ వీడియోలో మీరు చూస్తున్నట్టుగా చేస్తే చాలా బాగా వస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఈ పీలర్ అనేది చాలా ఈజీగా వస్తుంది. సో ఎవరి దగ్గర లేకపోతే మాత్రం డెఫినెట్గా తీసుకోండి. ఇది మనకి బయట జనరల్ స్టోర్స్ కానీ ఎక్కడైనా కూడా అవైలబుల్లో ఉంటుంది. సో ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఆలు కానీ, క్యారెట్ కానీ, లైక్ ఇట్లా కాకరకాయ ఏదైనా పీల్ తీయాలంటే డెడ్ ఈజీ. నార్మల్గా మనకి చిన్నవి ఉంటాయి కదా, అవైతే కట్ అయ్యే కట్ అవుతుంది. సో వీటికైతే అట్లా ఏం ఉండదు. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆ పీలర్.
సో ఇక్కడ నేను ఎట్లా కట్ చేస్తున్నానంటే మనకి చక్రాలు అంటారు కదా, సో అలా కట్ చేస్తే ఏంటంటే మనకి డీప్ ఫ్రైకి అనేది బాగుంటుంది. మనము స్మాష్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై కూడా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అవుతుంది. సో చక్రాలు కట్ చేయండి అండ్ సన్నంగా కట్ చేసుకోండి, సరిపోతుంది కాకరకాయని. నార్మల్గా మనం కాకరకాయ వండుతున్నామంటే ఎక్కువ చేదు ఉంటుందని చెప్పి చాలామంది ఇష్టపడరు కదా ఎక్కువగా. నేను కూడా అస్సలు ఇష్టపడేదాన్ని కాదు ఫస్ట్లో. బట్ ఈ ప్రాసెస్ ఇట్లా చేస్తుంటే సో కాకరకాయ కూడా చాలా మంచిది అని అనిపిస్తుంది అండ్ ఇంకా తినాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇట్లా ట్రై చేయండి. అసలు మీకు ఆ పల్లీలు, ఆ కరివేపాకు పొడి యాడ్ చేసిన తర్వాత మీకు అసలు చేదు అనేది అనిపించదు. అంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత కనుక తింటే కొంచెం అనిపిస్తుంది, బట్ ఆ మిక్సర్ అంతా కూడా చేసి పొడుంలా చేసేస్తాం కదా, అది చేసాకైతే అస్సలు అనిపించదు. అండ్ ఇది మీరు స్టోర్ చేసుకుంటే 2 to 3 days కూడా తినొచ్చు. సో గుడ్ ఫర్ హెల్త్ కూడా కాకరకాయ అనేది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఎవరికైనా కొంచెం టైం ఉంటే. ఎందుకంటే డీప్ ఫ్రై చేయాలి, పౌడర్ చేయాలి ఇదంతా కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో టైం ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. బట్ వన్స్ ట్రై చేసి మీకు ఎట్లా అనిపిస్తుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. Thank you. And coming to the ఇక్కడ ఇట్లా నేను చక్రాల కింద కట్ చేస్తూ ఉంటాను. కట్ చేసిన తర్వాత దీన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని అట్లనే పల్లీలు అని చెప్పాను కదా, నేను ఇక్కడ 250 గ్రామ్స్ తీసుకున్నా. సో అందుకే ఒక 50 గ్రామ్స్ వరకు ఆల్మోస్ట్ కొంచెం I mean మనకి పౌడర్ ఎంతైతే కావాలో పల్లీల పొడి అన్ని పల్లీలు తీసుకోండి. తీసుకుని ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా జస్ట్ మనం పాన్లో జస్ట్ ఫ్రై చేయండి. ఎందుకంటే ఎలాగో ఇది మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి సో ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. సో జస్ట్ 5 to 10 minutes కూడా పట్టదు గ్రైండ్, I mean ఇది మనకి వేగడానికి ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. అట్లనే మీన్వెల్ పక్కనే డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడైతేనే మనకి కాకరకాయ వేయగానే మనకి డీప్ ఫ్రై అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చి ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకున్నా నేనైతే, ఇంకా మీరు ఎక్కువ తీసుకున్నా కూడా చాలా మంచిది. అట్లనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారం, చిల్లీ పౌడర్ ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని మిక్సీ పట్టుకోండి కచ్చపచ్చ కింద. అంటే ఇక్కడ నేను కరివేపాకు తీసుకుంటున్నా, ఫ్రెష్ కరివేపాకు తీసుకొని అది కూడా కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో అది కూడా డీప్ ఫ్రైకి వేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేసి చూడండి ఒక్కసారి. అండ్ ఈ కాకరకాయ ఇక్కడ ఆయిల్ చాలా డీప్ ఫ్రై అయ్యింది, సో నేను అవి కూడా వేస్తున్నా. ఇవి మనకి బ్రౌన్ కలర్ రావాలి, మనకి కరకరలాడతాయి అంటారు కదా, అట్లా వచ్చే వరకు ఫ్రై చేయాలి. కొంచెం టైం టేకన్ అవుతుంది, సిమ్లో పెట్టేసి అట్లా వదిలేయండి, అదే అవుతుంది. సో మీన్ వైల్ మనము ఈ పల్లీల పొడి ఏదైతే ఉందో అది తీసుకుని మిక్సీ పట్టుకోవడానికి ట్రై చేయండి.
సో, ఆ పల్లీలు ఉన్నాయి. అంతకుముందు ఆల్రెడీ కచ్చాపచ్చా కింద మనం చేసుకున్నాం కదా! అది వెల్లుల్లి కారంని దాన్ని కూడా కలిపి మొత్తం మిక్సీ పట్టేసుకోండి పౌడర్ కింద. మీ దగ్గర గనుక రోల్ ఉంటే దంచుకున్నా కూడా చాలా బావుంటుంది. నా దగ్గర లేక నేను డైరెక్ట్ గ్రైండ్ చేసేసా. సో, ఆ గ్రైండ్ కూడా జస్ట్ 1 మినిట్ చేస్తే చాలా, ఎక్కువ కూడా అక్కర్లే. మరీ పేస్ట్ కింద అయితే బాగోదు. కొంచెం పౌడర్ పౌడర్ కింద ఉంటే సరిపోతుంది. సో, పేస్ట్ అనేది ఇట్లా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయని, కరివేపాకు అట్లనే అదే ఆయిల్‌లో మీరు వేస్తే పల్లీలు కూడా వేసుకోండి. టేస్ట్ బావుంటుంది. మొత్తాన్ని కూడా బై హ్యాండ్ తోటే చేయండి. I mean స్పూన్‌తో వాటిలతో చేస్తే మనకి స్మాష్ అవ్వదు. మంచిగా మొత్తం అన్నీ కూడా స్మాష్ అయ్యేలాగా మొత్తం స్మాష్ చేసేసి, మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పౌడర్, అట్లనే కొంచెం టర్మరిక్ పౌడర్, I mean పసుపు, అట్లనే 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. మీకు సాల్ట్ కావాలనుకుంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. బట్ అన్ని కాకరకాయలు కనపడినాయి మనకి. బట్ అయిన తర్వాత మనకు అవన్నీ చేస్తే చాలా కొంచెం అయింది. సో, నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీతో ట్రై చేయాలి. సో, చాలా బాగుంది కాబట్టి టేస్ట్. అండ్ నేనైతే దీన్ని పప్పు టమాటా కాంబినేషన్‌తో తీసుకున్నా. అండ్ మీరు చారు కానీ లైక్ ఇట్లా వడియాలు వీటితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్‌గా ట్రై చేయండి కాంబినేషన్ అయితే. సో, ఈ పౌడర్ ఏదైతే ఉందో అది నేను యాడ్ చేసుకుంటున్నా కొంచెం కొంచెం కింద. సో, మొత్తం పౌడర్ అనేది కాకరకాయకి పట్టేదాకా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే.
And thank you so much for watching this video. ఇది కనుక మీరు ట్రై చేస్తే ఈ రెసిపీ డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And thank you so much for watching this entire video. Thank you. Stay tuned. Don't forget to subscribe.